ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి స్టోర్స్లో పనిచేసే హమాలీలు అక్కడ ట్రాన్స్పోర్టులు, ట్రాన్స్ఫార్మర్లు, ఇతర పెద్ద పెద్ద వస్తువులన్నింటి కూడా వీళ్ళు తీసుకోవడం, అదే మాదిరి క్షేత్రస్థాయి వాటికి పంపిణీ చేయడం, ఇట్లాంటి పనుల్లో వీళ్ళంతా కూడా ఉంటారు. అనేక దశాబ్దాలుగా వీళ్ళు ఈ పని చేస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా ఈ పనికి వీళ్ళకున్నటువంటి సొసైటీలకి పనులు అప్పచెప్పడం అనేది ఒక ఆనవాయితీగా ఉంది. ఈ ఆనవాయితీని ఉల్లంఘిస్తూ ఇటీవల కాలంలో కొంతమంది ఎమ్మెల్యేలు వీళ్లకు వచ్చేటువంటి ఆదాయంలో కూడా కొట్టేయాలన్నటువంటి కుట్రపూరితమైనటువంటి వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ రావు గారు, ఆయన బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఈ కాలంలో. ఆయనకేమి డబ్బులు తక్కువైనాయా, లేదంటే ఆయన ఇట్లాంటి కూలోళ్ళకు వచ్చే ఆదాయంలో కూడా డబ్బులు సంపాదించాలన్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి బుద్ధి ఆయనకి ఎందుకు పుట్టిందో నాకు అర్థం కావడం లేదు. చిత్తూరు ఎమ్మెల్యేకి చాలా డబ్బులు ఉన్నాయి, కోటాను కోట్లకు అధిపతి, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చేస్తాడు, ఆయన బెంగళూరులో చాలా పెద్ద గొప్ప సంపన్నుడు అని చెప్పి చాలా గొప్పగా చెప్తా ఉంటారు. చిత్తూరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన వీళ్ళకొచ్చే ఆదాయానికి ఎందుకు కక్కుర్తి పడుతూ ఉన్నాడో నాకు అర్థం కావడం లేదు. ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు. జగన్మోహన్ గారు తక్షణం ఈ వైఖరిని మానుకోవాలి. ఇప్పటిదాకా దశాబ్దాల కాలంగా నువ్వు రాజకీయాల్లోకి రానప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్మికులు, ఈ కష్టజీవులు, ఈ స్టోర్ హమాలీసు సొసైటీకి అనుసంధానం చేసుకొని మొత్తం ఆ వచ్చే తృణమో ప్రాణమో డబ్బులంతా కూడా వీళ్ళకే వచ్చేటట్టు, వీళ్ళు పంపిణీ చేసేటట్టు ఉన్నటువంటి పద్ధతి. ఈ బరువులెత్తే హమాలీల డబ్బులో కూడా భాగం పొందాలని చెప్పి ఇక్కడ కాంట్రాక్టర్లను ప్రవేశపెట్టాలనే కుట్ర సమంజసం కాదు. తక్షణం ఈ పద్ధతిని మానుకోవాలి. మేము అధికారులు కలిసాం, ఉన్నత స్థాయి అధికారులందరినీ కలిసాం. ఎమ్మెల్యేలు ఇట్లా జొరబడిపోతున్నారు, కూలోళ్ళకి వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బుల్లో కానీ లేదా వాళ్ళతో చేసే ఒప్పందాలు కానీ సొసైటీలకి పనులు అప్పజెప్పేటువంటి పద్ధతి ఉంది. ఇట్లాంటి వాటిల్లో రాజకీయ నాయకులు ఎంటర్ అయిపోయి, ప్రజాప్రతినిధులు ఎంటర్ అయిపోయి ఇబ్బంది పెడుతున్నారు. మీరు పోయి ఎమ్మెల్యేలతో మాట్లాడండి అని చెప్పి అధికారులు చెప్తారు. సిగ్గుచేటు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సాధారణమైనటువంటి స్టోర్ హమాలీస్ వాళ్ళు ఎత్తుకునే హమాలీలు బరువులు ఎత్తుకునే వాటిల్లో కూడా డబ్బులు సంపాదించాలన్నటువంటి దుర్బుద్ధి ఎందుకు పుడతా ఉందో కూటమి ఎమ్మెల్యేల్లో మాకు అర్థం కావడం లేదు. ఇది చిత్తూరులో ప్రారంభమైంది కాదు, అనంతపురంలో ప్రారంభమైంది. అనంతపురం ఎమ్మెల్యే కూడా ఇదే రకంగా ప్రవర్తించాడు. ఇప్పుడు రెండవదిగా చిత్తూరు ఎమ్మెల్యే ఇట్లాంటి ప్రవర్తన చేస్తాడు. ఈ రోజున సిఎండి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్టోర్ హమాలీస్కి వాళ్ళకున్నటువంటి సొసైటీలకే పనులు అప్పచెప్పాలి.
ఈ కూలీలు చేసేటువంటి పనుల్లోకి కాంట్రాక్టర్లను ప్రవేశపెట్టడమో, ఈ కూలీల శ్రమ నుంచి డబ్బు కొట్టేయాలన్నటువంటి తాపత్రయమో వదిలిపెట్టండి. ఇది ఇట్లా కొనసాగితే మాత్రం మేము వెనక్కి తగ్గేది లేదు, చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుంది. గతంలో ఎట్లయితే సిఎండి కార్యాలయం దగ్గర రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం స్టోర్ హమాలీస్ని తీసుకొచ్చి కూర్చొని పెట్టి పోరాటం చేశామో అదే రకమైనటువంటి పద్ధతిలో పోరాటానికి పోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాము. ఉన్నతాధికారులు కూడా స్పందించి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించాలి. కూటమి ఎమ్మెల్యేలందరూ కూడా బాధ్యతగా ఉండాలి, మీరందరూ సరిగా ఉండాలి, తప్పుడు పనులు చేయబాగండి అని హెచ్చరికలు చేస్తున్నాడు. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి వీళ్ళు ప్రజల మీద పడి తినే కార్యక్రమంలో నిష్ణాతులుగా మారిపోతున్నారు తప్ప వాళ్ళకి సహాయపడే పద్ధతులు లేదు. అందుకని దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి స్టోర్ హమాలీస్కి అందరికీ వాళ్ళకు వచ్చేటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ లేదా ఇతర ఆదాయాన్ని పెరగడానికి అవసరమైనటువంటి పద్ధతులు చేపట్టాలి తప్ప వాళ్ళకు వచ్చే అరాకొరా డబ్బుల్లో ఈ ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు భాగం కావాలనుకోవడం సమంజసం కాదు. తక్షణం ఈ వైఖరిని మానుకోవాలని చెప్పి సిఐటి తరఫున నేను విజ్ఞప్తి.